దత్తపది నేల, నీరు, అగ్గి, గాలి అనే పదాలు వాటి సహజ అర్థాల్లో కాకుండా అన్యార్థ ప్రయోగం చేసి మహాభారత వర్ణన చేయమని మిత్రులు కోరగా నా ప్రయత్నం. అతిథి విడిదినందు మతిమాలి జననేల వనిత నగవు నీరు వానమడిచే అరుల వర్గ ఘనత అగ్గించుటది మేలే సోయగాలి తనకి శోకమిచ్చే. ఈ పద్యం మయసభలో దుర్యోధనుడు పొందిన పరాభవాన్ని సూచించే సందర్భంలోనిది. ఈ పద్యంలో మొదటి పాదంలో నేల అనే మాటను ఉపయోగించాము. జనను ప్లస్ ఏల జననేల. రెండో పాదంలో నీరు అనే మాట వచ్చింది. మగువ నగవు నీ రువానము అనిచే అక్కడ నీరనే మాటను తీసుకొచ్చాం. మూడో పాదంలో అరుల వర్గ ఘనత అగ్గించుటది మేలే, అగ్గించుట అనే మాటలో అగ్గి అనే పదాన్ని తీసుకొచ్చాం. అగ్గించడం అంటే పొగడతా అనే అర్థం ఉంది. చివరి పాదంలో గాలి అనే మాటని తీసుకొచ్చాం. అక్కడ సోయగాలి ప్లస్ ఇతనికి సోయగాలి ఇతనికి శోకమిచ్చే. ఈ విధంగా ఆ మయసభ సందర్భాన్ని నేల, నీరు, అగ్గి, గాలి అనే పదాలను వేరే అర్థాలతో వాడడం జరిగింది. కాబట్టి ఇలాంటి పద్యాలని మీరందరూ ఆదరించి ఈ పద్యాలని మరి ఎలాంటి పద్యాలు మరికొన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం కోసం మీరంతా మమ్మల్ని అభినందిస్తూ లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్.